తులసి చెట్లు ఇంట్లో ఉండడం ఎంతో శుభసూచికంగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం తులసి మొక్క ఉన్నవారింట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని అని అంటుంటారు. అందుకే హిందువులు ఇంట్లో తప్పకుండా ఒక తులసి చెట్టుని నాటి మొక్కుతుంటారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం తులసి మొక్కను పవిత్రమైందిగా భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఏవైనా దోషాలు ఉంటే కూడా తొలగపోతాయని భారతీయుల నమ్మకం. అయితే ఇంట్లో రామతులసిని ఉంచుకోవడం మంచిదా లేదా కృష్ణ తులసిని ఉంచుకోవడం మంచిదా అనే విషయం మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కృష్ణ తులసిని ఇంట్లో పెంచుకోవడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు. ఈ తులసి చెట్టును ఇంట్లో పెంచుకుంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఇంట్లో నివసిస్తాడని ఒక నమ్మకం. నలుపు రంగులో కూడిన ఈ తులసి మొక్కను ఇంట్లో ఉంచడం వల్ల అనేక సమస్యలు తొలగపోవడమే కాకుండా ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయని పురాణాల్లో తెలిపారు. ముఖ్యంగా అప్పుల బాధలతో సతమతమవుతున్నవారు ఇంట్లో కృష్ణ తులసిని ఉంచుకోవడం ఎంతో మంచిది. కృష్ణ తులసికి రోజు ఉదయాన్నే మడికట్టుకుని పూజ చేయడం వల్ల అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. కొన్ని నలుపు రంగు తులసి చెట్లకు ఆకుల వెనకాల పచ్చని రంగు కలిగి ఉంటాయి. అయితే ఇలా ఉంటే అసలైన కృష్ణ తులసి కాదు. ఒరిజినల్ కృష్ణ తులసికి దాదాపు ఆకులు మొత్తం నల్లగానే ఉంటాయి. అంతేకాకుండా దాని కాండం కూడా నల్లగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఎరుపు వర్ణంతో కూడిన మచ్చలు కూడా ఉంటాయి. కృష్ణ తులసి లేనివారు ఇంట్లో రామ తులసిని కూడా నాటవచ్చు. దీనిని ఇంటికి తూర్పువైపున నాటడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. రామతులసి, కృష్ణ తులసి రెండు మొక్కలు నాటడం వల్ల కూడా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. అయితే ఈ మొక్కలను నాటడమే కాకుండా రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ప్రత్యేకమైన పూజలు చేసి హారతి సమర్పించడం ఎంతో మంచిది. అంతేకాకుండా ఇంట్లో వారి ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో తూర్పు దిక్కున కృష్ణ తులసిని నాటడం ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.